రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండు. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగాను మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది. దేవుడి మాటను దీవించునుగాక. మరి బైబిల్లో మనకు దేవుడు చెప్పిన గొప్ప మాట, ఆజ్ఞ ఏంటంటే, మనము ఏ పట్టణంలో, ఏ రాష్ట్రంలో, ఏ దేశంలో ఉన్నామో మనం సుఖముగాను నెమ్మదిగాను బతకాలంటే అధికారుల కొరకు, నాయకుల కొరకు. ఇక్కడ రాజులు అనేది అప్పట్లో రాజులు, ఇప్పుడు నాయకులు. దేవుడు మన తాడపత్రి నియోజకవర్గానికి మరి అందరినీ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరినీ ప్రేమించి, అందరి ఈ పట్టణానికి ఒక తండ్రి లాంటి మనసుతో అందరూ బాగుండాలని కోరుకున్నటువంటి మరి జేసీ ప్రభాకర్ రెడ్డి సార్ గారు, జేసీ దివాకర్ రెడ్డి సార్ గారు మంచి ఆరోగ్యాలతో ఉండి రీసెంట్గా మరి ఆపరేషన్ జరిగింది. ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు త్వరగా మరి క్రిస్మస్, సపోజ్ క్రిస్మస్ చేసేలోపు మంచి ఆరోగ్యం ఇచ్చి దేవుడు బలపరచులాగున అందరం కలిసి ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకొని స్తోత్రం, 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 స్తోత్రం. ఏసయ్యా, ఇదిగో మా తాడిపత్రి పట్టణానికి అందరి క్షేమాన్ని, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా నైనా పట్టణానికి ఒక తండ్రి లాంటి మనసుతో అందరూ బాగుండాలని కోరుకునే మంచి నాయకులను మీరు మాకు ఇచ్చినందుకై మీకు స్తోత్రం, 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 స్తోత్రం నాయన. మరి కొన్ని దినాల కిందట మరి ప్రభు ఇదిగో భుజానికి ఆపరేషన్ జరిగి ఉండగా యేసు క్రీస్తు నామమున తండ్రి ప్రార్థిస్తున్నాం. దేవా, ప్రతి సంవత్సరము నాయన దేవా ఇదిగో క్రైస్తవులందరినీ ఒక చోటికి చేర్చి నాయనా ఇదిగో మేము ఈ పట్టణంలో స్వతంత్రంగా నిన్ను ఆరాధించడానికి, నిన్ను మహిమపరచడానికి, నీ జన్మను ప్రకటించడానికి నాయకుల ద్వారా నాయన ఏర్పాటు చేస్తున్నటువంటి క్రిస్మస్ సెలబ్రేషన్స్ ను బట్టి మీకు స్తోత్రము నాయన, మీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. నా పేరిట చేర్చుకొని గిన్నెడు మంచినిచ్చిన వారి ఫలం పోగొట్టుకోరన్నావు నైనా. దైవజనులకు నైనా బిలీవర్స్కి అందరికీ చేర్చి ఆ రోజు నా నైనా ప్రేమ విందుని ఏర్పాటు చేస్తా ఉన్నారు. దేవా ఇదిగో తండ్రి ఈ కుటుంబానికి నాయన జేసీ ప్రభాకర్ రెడ్డి సార్ గారికి, నాయనా జేసీ దివాకర్ రెడ్డి సార్ గారికి, వారి యొక్క కుమారులు నైనా ఇదిగో తండ్రి నాయనా మా పట్టణానికి ఎమ్మెల్యేగా ఇచ్చినటువంటి జేసీ అస్మిత్ రెడ్డి అన్న గారికి, పవన్ రెడ్డి అన్న గారికి నైనా కుటుంబాలన్నిటికీ యేసు నామమున క్షేమము కలుగును గాక ప్రభు. యేసు నామమున దీర్ఘాయుష్షు కలుగును గాక నాయన, మంచి ఆరోగ్యాలతో నింపుదురు గాక నాయన. దేవా ఇదిగో నాయన మరి ప్రభువా రాజకీయ భవిష్యత్తులో ఇంకను మీ దైవ శక్తితో దైవ జ్ఞానంతో నింపి దీవించుదురుగాక నాయన. ప్రభా ప్రతి సైతాను క్రియలన్నీ వేస్తున్నా లైఫ్. దేవా జేసీ ప్రభాకర్ రెడ్డి సారి కుటుంబ సభ్యులందరికీ రక్షణ దయచే నాయన. కాదు పరలోకమే స్థిరము నాయన, అందరికీ రక్షణ దయచేయమని అడుగుతున్నాం అయ్యా. ఆత్మకు రక్షణానందం, మనస్సుకు నెమ్మది, శరీరానికి స్వస్థత, కుటుంబానికి చేస్తున్న రాజకీయ వ్యవస్థకు ఈ పట్టణానికి సమాధానం కలుగును గాక నాయన.
యేసు నామమున సంతోషం కలుగును గాక నాయన. ప్రతి చీకటి అంధకారము దురాత్మ క్రియలు లయమైపోవును గాక నాయన. ప్రభా, మీ కృపకు ఆత్మకు అప్పగిస్తూ యేసు నామమున స్తుతించి ప్రార్థించి మీరు పొందిన దెబ్బల్లోని స్వస్థతను జేసీ ప్రభాకర్ రెడ్డి సార్లోనికి రిలీజ్ చేస్తూ యేసు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.